చెప్పండి.
వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విశ్వశాంతి కోసం అని చెప్పేసి ఇక్కడ పార్వతీ పరమేశ్వరుని ఉద్దేశించి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ప్రీతి కోసమని కార్తీక మాసం మొదల నుంచి ఇక్కడ కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, కోటి లింగార్చన, మహారుద్ర యాగం, శతచండీ యాగం, మొత్తం ఐదు యాగాలు ప్రారంభం చేశాం. అది జరుగుతోంది. వేళ ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు వేళ ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. అయితే విశ్వశాంతి కోసం ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మొన్న ఎంత బీభత్సమైనటువంటి తుఫాను కూడా వచ్చింది. మనకి ఏమీ టచ్ చేయకుండానే అలాగే వెళ్ళిపోయింది. ఏదో చిన్న నష్టం తప్ప ప్రాణ నష్టాలు ఏమీ జరగలేదు. ఏదో పంటలకు కొద్దిగా నష్టం జరిగింది తప్ప జనాలకి ఎటువంటి కీడు కూడా చేయకుండా అలా వెళ్ళిపోయింది. ఇలాగే జనులందరికీ కూడా ముఖ్యంగా నలభై నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళు నలభై.
వారం తొమ్మిది రోజులు పెట్టి చాలా గొప్పగా జరుగుతుంది కార్యక్రమం. నేను ఫేస్బుక్ లో చూసి ఈ కార్యక్రమాన్ని మా గురువు గారికి కన్సల్ట్ చేస్తే, రండి కార్యక్రమం గొప్ప కార్యక్రమం చేస్తాం గురువు గారు రండి అన్నారు. మేము వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తే మాకే ఆశ్చర్యం వేసింది. ఒక కార్యక్రమానికి ఆయన చేయడం చాలా గొప్ప, ఆయన లాంటి భక్తుడు. అయితే ఇక్కడ స్పందన సరిగా లేదు. ఈ ప్రజలు ఇక్కడ ఈ పిఠాపురంలో ఉన్న ప్రజలు అందరూ వస్తే అసలు పట్టకపోను. అంత గొప్ప గొప్ప కార్యక్రమం ఒక ఐదు చేస్తున్నానంటే మాకు చాలా ఆనందంగా ఉంది.